మూతలేని ఆహార పదార్థాలను తినకండి, అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది. మీ వాస్తవదూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీయగదు. మీ రోజును జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మీరు విశ్వసించే వారితో మాట్లాడి వారి నుండి సహకారం తీసుకోండి. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈ రోజు చెవుల నిండా వింటారు. వాదులాటకి దిగినప్పుడు పరుషమైన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించండి. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరగనుంది. దగ్గరి వారితో కలిసి సినిమాలు చూస్తారు, వారితో కలిసి మాట్లాడుకుంటారు. మీరు కొద్దిగా ప్రయత్నిస్తే ఈ రకమైన రోజులాగుంటుంది. మూతలేని ఆహార పదార్థాలను తినకండి, అది మిమ్మల్ని అనారోగ్యం పాలు చేస్తుంది. మీ వాస్తవదూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీయగదు. మీ రోజును జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మీరు విశ్వసించే వారితో మాట్లాడి వారి నుండి సహకారం తీసుకోండి.